Hi, hello, నమస్తే, welcome to 100 TV. వినోదానికి కేర్ ఆఫ్ అంటే సినిమాలుగా మనం పరిగణలో తీసుకుంటాం. అయితే వినోదం అనేసరికి సడన్గా మూవీస్కి వెళ్తూ ఉంటాం, లేదంటే కొన్ని విహారయాత్రలకు వెళ్తాం. బట్ మెజారిటీ పార్ట్ మూవీస్కి వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాం. అలాంటిది ఈరోజు ఒక్కసారిగా 3 సినిమాలు రిలీజ్ అయినట్టుగా మనకు తెలుస్తుంది. దాంట్లో Bachchala Malli కొంచెం పాజిటివ్ టాక్ వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే దాని వెనుక అంటే దానికి పాజిటివ్ వే క్రియేట్ చేయడానికి రీజన్ ఏంటి, దాని గురించి మనతో సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, welcome to 100 TV.
నమస్తే అండి.
So ప్రస్తుతం రిలీజ్ అయిన 3 మూవీస్లో Bachchala Malli అనేది కొంచెం పాజిటివ్ టాక్తో నడుస్తూ ఉన్నట్టుంది. సో మీరేమంటారు?
ఇవాళ తెలుగులో రిలీజ్ అయిన సినిమాలు తీసుకుంటే ఉపేంద్ర గారి you and I, తర్వాత మన సేతుపతి, విజయ్ సేతుపతిది విడుదల 2 ఏదో ఉంది, తర్వాత Bachchala Malli. Bachchala Malli ట్రైలర్కే మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే Allari Naresh అనే హీరో ఈవివి గారు చిన్నబ్బాయిగా తెరంగేట్రం చేసిన వ్యక్తి, ఈయన హీరోనా అని నుంచి బా ఏం యాక్టర్ రా, ఏం పెర్ఫార్మెన్స్ రా అనేలాగా గమ్యం నుంచి ఒక డిఫరెంట్ రోలు, ఆ పెర్ఫార్మెన్స్ అంటే కితకితలు అవన్నీ కామెడీ, బట్ గమ్యంలో ఉన్న చేసిన రోల్ ఏదైతే ఉందో అది ఒక్కసారి అందరినీ గాల్సీని క్యారెక్టర్ ఎక్స్ట్రాడినరీ అనమాట.
గమ్యము, కితకితలు చాలా మంచి మూవీస్ వచ్చాయి.
సో అట్లాంటి ఇది తర్వాత రీసెంట్గా నాంది అని వచ్చింది. ఇప్పుడు Allari Naresh ని కాస్త నాంది నరేష్ అనే స్థాయి నుంచి మళ్ళీ తర్వాత ఇప్పుడు Bachchala Malli Naresh అనే పరిస్థితికి వస్తుందేమో అని కూడా చాలామంది క్రిటిక్స్ కూడా దాన్ని మెచ్చుకుంటున్నారు. ఎలా అంటే ఇంతకుముందు కూడా రేటింగ్స్ Review చూశాను జనరల్గా, అంతా బాగుంది, కానీ కొన్ని సీనుల్లో హీరోయే విలన్ లాగా బిహేవ్ చేశాడు, అది కొద్దిగా డ్రాబ్యాక్ అయింది, కొంచెం ల్యాగ్ ఎక్కువైంది కొన్ని కొన్ని సీన్లు అన్నారు. కానీ ఏదేమైనా ఇప్పుడు ఇవాళ రిలీజ్ అయిన సినిమాల్లో పుష్ప వేడి అంత తగ్గిపోయిన తర్వాత ఏదైనా కొద్దిగా ఉందంటే Bachchala Malli గురించి మాట్లాడుకో అంటే నరేష్ పర్ఫార్మెన్స్ అలా ఉందని. అంతకుముందు మా మారేడుమిల్లి నియోజకవర్గం కూడా ఒకటి చాలా బాగా ఆడింది, అది చాలా బాగుంటుంది. అంటే అక్కడ లిమిటెడ్గా ఉండే ఆ ఓట్ల కోసం ఈ ఎలక్షన్ ఆఫీసర్గా వెళ్ళిన ఈయన ఒక టీచర్గా ఎలక్షన్ ఆఫీసర్గా వెళ్ళి వాళ్ళతో కలిసి వాళ్ళకి సదుపాయాలు రప్పించుకునేలాగా తాపత్రయపడతాడు. సో అది నిజంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి ప్రజల కోసం కష్టపడడం అనేది చాలా బాగా చూపించారు. మళ్ళీ ఇప్పుడు బచ్చల మల్లిలో ఒక డిఫరెంట్ రోల్ అనమాట. అయితే ఈవీవి గారు ఉన్నప్పుడు నరేష్ కెరీర్ బాగుండేది, ఆయన చనిపోయాక ఈయన కెరీర్ ఇదైపోయింది, దానివల్ల ఆర్యన్ రాజేష్ కెరీర్ కూడా ఇదైపోయింది అనుకున్నారు. కానీ ఈయన బౌన్స్ బ్యాక్ అయ్యి మరికొన్ని మంచి మంచి కథనాలు, మంచి స్టోరీస్ ఎంచుకోవడం, ఈవెన్ మహర్షిలో కూడా మహేష్ బాబు ఫ్రెండ్గా మంచి రోల్, అది చాలా ఇంపార్టెన్స్, ముగ్గురు ఫ్రెండ్స్ లాగా బిహేవ్ చేసే క్యారెక్టరు చాలా అంటే మనం నరేష్ గారిలో ఒక ఫుల్ లెంత్ నటుడిని చూడొచ్చు.
కామెడీ సినిమాలు చేశారు కానీ కామెడీకి కన్నా మించి అంటే జనరల్గా అందుకే అంటారేమో, రాజేంద్ర ప్రసాద్ గారు ఎప్పుడు చెప్తుంటారు, ఎవరైతే కామెడీని బాగా చేయగలుగుతారో వాళ్ళు మిగతా నవరసాల్లో కామెడీ రసం, హాస్యరసం పండించడం మిగతా 8 రసాలు బాగా చేయగలుగుతారంట. సో నరేష్ అది అసలు సూపర్. అంటే నిజంగా అమితాబ్ బచ్చన్ గారు ఫస్ట్ ఆయన చూసినప్పుడు ఏవి గారితో అదే అన్నారంట. సూర్యవంశం హిందీ చేసేటప్పుడు ఈవి సత్యనారాయణ గారితో అమితాబ్ బచ్చన్ గారు మీ చిన్నబ్బాయి పెద్ద అబ్బాయి కన్నా చిన్న అబ్బాయి మంచి హీరో అవుతాడని చెప్పాడంట ఆయన. అంటే మా పెద్దవాళ్ళకి గ్రేట్ ఆర్టిస్టులకి అలా తెలిసిపోతుంది వాళ్ళు ఏంటుంది. నేను అల్లరి సినిమాలో చూసి ఏంటి ఈయన హీరోనా అనుకున్నారు చాలామంది. చాలా ఒక సినిమాలో రవిబాబు సినిమాలో లావుగా లడ్డూబాబు అని సినిమా, అలాగే సూపర్ క్యారెక్టర్, లావు అయ్యి సన్నబడతాడు, మళ్ళీ లావు అయిపోతాడు, అది కూడా బాగా చేశాడు. అంటే ప్రతిదీ కూడా ఒక డిఫరెంట్గా వెళ్తున్నాడు ఆయన. సో Bachchala Malli కూడా ప్రస్తుతానికి ఉన్న వాటిలో Rating గీటింగ్ ఇవన్నీ పక్కన పెడితే ఒక ఫుల్ మీల్స్ లాగా ప్రస్తుతంగా ఉన్న టాక్లో అది బాగుందనే టాక్ వినిపిస్తుంది. You and I ఏంటంటే బాగుంది కానీ మరీ ఫార్వర్డ్గా వెళ్ళి తీశారు ఉపేంద్ర గారు, అది కొంతమందికి సరిగ్గా అర్థం కాలేదు, క్యాచీగా లేదు అనేది. ఈ విడుదల 2 కొంచెం సస్పెన్స్, థ్రిల్లర్, మహారాజా లాంటి సినిమాలు వచ్చేసాయి కాబట్టి, ఇంతకుముందు విజయ్ సేతుపతి మహారాజా హిట్ అయింది కాబట్టి ఇది అంతగా ఆకట్టుకోకపోవచ్చు అనేది ఒక అభిప్రాయం. ఓవరాల్గా Bachchala Malli మన తెలుగు నేటివిటీ మూవీ కాబట్టి ఆమె ఎవరు అమృత అయ్యంగారు ఎవరు ఆమె హీరోయిన్, ఆమె హీరోయిన్గా అదే మన హనుమాన్ హీరోయిన్, హనుమాన్ సినిమాలో హీరోయిన్ ఆమె చేయడము, ఈయన కూడా ఆ mass character, deglamorised role కూడా చాలా బాగుంది, Bachchala Malli అనే క్యారెక్టర్. సో మొత్తం మీద అంటే అందరూ కూడా ఎవరెవరైతే తనతో పాటు సపోర్టివ్గా చేశారో వాళ్ళందరూ కూడా అల్లరి నరేష్కి ఇది ఒక మైలురాయిగా ఉండిపోతుంది అంటున్నారు. ప్రస్తుతానికి ఈ శుక్రవారం రిలీజ్ అయిన మూవీస్లో తీసుకుంటే Bachchala Malli కొంచెం పాజిటివ్ టాక్ వినిపిస్తుంది, బెటర్ టాక్ కూడా వినిపిస్తుంది కంపేర్ టు ఆ సినిమాలు. తర్వాత చిల్డ్రన్స్ సినిమా కూడా ఏదో వచ్చింది కదా, లయన్ కింగ్ 2 ఏదో, ఇంతకుముందు నాని లాంటి వాళ్ళు డబ్బింగ్ చెప్పారు, మహేష్ బాబు చెప్పారు అన్నట్టుగా ఆ క్రేజ్గా వెళ్తే వెళ్ళొచ్చు. బట్ ఓవరాల్గా Bachchala Malli బాగుందని టాక్.